ఓ మహాత్మా,
కష్టజీవికి ఇరువైపులా నిలబడ్డవాడే కవి అనగలిగినవాడు.
ఇప్పుడు ఓ మహర్షి,
కదిలించేది, పరిపూర్ణపు బ్రతికిచ్చేది నవకవనమనగలిగినవాడు. అక్షరాలను పెనుమంటలు చేసి అజ్ఞానాలను దహించగలిగినవాడు.
ఏది చీకటి, ఏది వెలుతురు, ఏది జీవితమేది మృత్యు, ఏది పుణ్యం, ఏది పాపం, ఏది నరకం, ఏది నరకం, ఏది సత్యం, ఏదసత్యం,
అవినీతి అంతం కోసం కవితల్ని కత్తులుగా స్వార్థంపై విసరగలిగినవాడు. పీడిత దేశాల ప్రజల ప్రతినిధి నా గొంతుక అని సగర్వంగా చెప్పుకోగలిగినవాడు. ప్రతీ మాట నెత్తురు మంట చేయగలిగినవాడు. ప్రతీ వాక్యం ప్రభాత కిరణమై వెలుగు చూపగలిగినవాడు. బాధనే కాదు భావతరంగాలను మది నింపుకోగలిగినవాడు. మనోవికాసాన మరో ప్రపంచం సృజించగలిగినవాడు. తెలుగు కవిత మరువని దేదీప్యమాన వెలుగునివ్వగలిగినవాడు ఒక్కడు, ఒకే ఒక్కడు శ్రీరంగం శ్రీనివాసుడు.
ఏదనిత్యం, ఏది నిత్యం, ఏది ఏకం, ఏదనేకం, ఏది కారణమేది కార్యం.
నువ్వు పడుకునే పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్దకాన్ని వదిలేయి అంటూ ప్రతి బద్దకపు హృదయానికి దైనందిన మేలుకొలుపైన ప్రాతస్మరణీయుడు. Sri Sri గారి జయంతి శుభాకాంక్షలు.
ఓ మహాత్మా, ఓ మహర్షి.